మిత్రులందరికీ నమస్కారం. ఇక నుంచి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రముఖుల జయంతి రోజున వారి జీవిత చరిత్రను కొంత తెలిపే ప్రయత్నం చేస్తాను. ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా వారి గురించి కొన్ని ముఖ్యమైన అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకొక ముఖ్యమైన వార్తా సమాచారం ఏమిటంటే, సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరపాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు 2వ తేదీ 1వ నెల 2025 గురువారం నాడు సిఎస్ శాంతికుమారి గారు ఉత్తర్వులు జారీ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రను కనుక మనం తెలుసుకుంటే, సావిత్రిబాయి పూలే తల్లి లక్ష్మి, తండ్రి ఖండోజీ నెవిషే పాటిల్ అనే దంపతులకు మహారాష్ట్రలోని సతారా జిల్లాలో నయాగావ్ అనే గ్రామంలో జన్మించారు. ఆమె భర్త ఎవరో కాదు, మరో ప్రముఖ వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఆమె భర్తతో కలిసి 1848 పూణేలో మొట్టమొదటి బాలికల పాఠశాలను స్థాపించారు. మనకు శత్రువు ఒకే ఒక్కరున్నారు, ఆ శత్రువు పేరే అజ్ఞానం. దానిని నాశనం చేయడమే మన లక్ష్యం అని గొప్ప వ్యాఖ్యలు చెప్పిన వ్యక్తి సావిత్రిబాయి పూలే. ఈరోజు వారి జయంతి సందర్భంగా ఘన నివాళులు.